ఎన్డీఏకి గతంలో కన్వీనర్గా పనిచేసిన కాలంలో ముఖ్యంగా స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్ట్ ఏదైతే స్వర్ణ చతుర్భుజి ప్రాజెక్ట్ పేరు మీద అప్పటి వాజ్పేయి ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్రాజెక్టుని పైలట్ ప్రాజెక్ట్ తీసుకురావడం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి సముద్ర తీరం వెంట మొత్తం అంటే 940 సుమారుగా కిలోమీటర్ల సముద్ర తీరం ఉంటే 1120 కిలోమీటర్ల కోస్టల్ ప్యారలల్ హైవే ఏదైతే చంద్రబాబు హయాంలో అప్పుడు ఎన్డీఏ హయాంలో ఏదైతే వచ్చిందో అటువంటివి చాలా డిమాండ్స్ ఉన్నాయి, చాలా అంశాలు పెండింగ్లో ఉన్నాయి.
Vajpayee
ఒకసారి నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తరఫున మాట్లాడవలసినటువంటి కొన్ని అంశాలని నేను లిస్ట్ అవుట్ చేశాను. మొదటిది రాజధాని, ఆ తర్వాత ఎస్సీజెడ్లు, ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఎకనామిక్ జోన్స్ పేరిట ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కొన్ని ప్రాంతాలను ఐడెంటిఫై చేసి పనిచేయాలి. అలాగే కేంద్ర సంస్థలు, మీరు అన్నట్లుగా కేంద్ర సంస్థలు కొన్ని ప్రారంభమైనాయి, కొన్ని పైప్ లైన్లో ఉన్నాయి, కొన్ని గత ప్రభుత్వం స్థలం ఇవ్వని కారణంగా వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే స్పెషల్ స్టేటస్, ఇది చాలా కీలకంగా ఉంది. స్పెషల్ స్టేటస్ చుట్టూ చాలా రాజకీయాలు జరిగినాయి. గతంలో 2019లో మూడు పార్టీలు విడిపోవటానికి కూడా అదే కారణమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక అట్లాగే ఇండస్ట్రియల్ ప్యాకేజ్, ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ అనేటటువంటి అంశం కూడా చాలా కీలకమైనటువంటిది. అట్లాగే రైల్వే జోన్ అనేది పూర్తి స్థాయి రైల్వే జోన్ అనే డిమాండ్ అయితే ఏదైతే ఉందో ఆ రైల్వే జోన్ డిమాండ్ అట్లాగే ఉంది. అట్లాగే JNNRM పథకం కింద అంటే అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ కింద రావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీకి సంబంధించి ఇది గతంలో వెంకయ్యనాయుడు ఉన్నప్పుడు కొంత ఇనిషియేటివ్ జరిగింది, అది ఆగిపోయింది అనేటటువంటి అంశం ఉంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ప్రధానమైనటువంటి అంశంగా ఉన్నటువంటి కడప స్టీల్ ప్లాంట్. ఇన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఇన్ని డిమాండ్స్కి సంబంధించి ఇవి కాకుండా ఇంకేమన్నా మీ దృష్టిలో ఉంటే చెప్పండి. నాకు గుర్తున్నంత వరకు నేను రాశాను.
ఆంధ్రప్రదేశ్ విభజన పునర్విభజన చట్టంలో పేర్కొన్న 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల పంపకము, ఆ విభజన ఇప్పటికైనా 10 ఏళ్ల తర్వాత, ఇప్పుడు మనకు 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని ఉండే వెసులుబాటు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కల్పించింది.
ఆస్తుల విభజన. యా యా
తర్వాత పొడిగిస్తామని కూడా అవసరమైందని చెప్పినారు. కాబట్టి ఇప్పటికి కూడా మనకు అమరావతి నిర్మాణమే జరగలేదు. కాబట్టి ఆ విషయంలో వాళ్ళు ఏమైనా కేంద్రం పునరాలోచన చేస్తుందా అనేది కూడా ఒకటి మనం పరిశీలించాలి. ఇవి కాకుండా అమరావతి రాజధాని నగరానికి వివిధ ప్రాంతాలకు అనుసంధానం అంటే ఈ శీఘ్ర రహదారులు కావచ్చు,
యా అదొకటి మర్చిపోయాను.
roads,
అనంతపురం నుంచి
అనంతపూర్ అమరావతికి నుండి అనంతపూర్ ఎక్స్ప్రెస్
Amaravati road,
yes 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 yes
హైవేని ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పక్కన పెట్టేసి దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల చాలా 4 జిల్లాలకు వెంటనే 4-5 గంటల్లో చేరుకునేటువంటి ఒక
yeah yeah
express way.
ప్రధానమైనటువంటి ఒక అవకాశాన్ని మనం కోల్పోయినాం.
yeah
దాంతోపాటు సమాంతరంగా రైల్వే కూడా తక్కువ అదే సమాంతరంగా ఒక రైల్వే మార్గాన్ని కూడా నిర్మిస్తామని చెప్పి కూడా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు సుముఖంగానే ఉన్నారు.
Yeah
మేము ఎందుకంటే గతంలో 2015లో ఇదే విషయం ప్రత్యేక హోదా విషయంలో పార్లమెంటుకు కానీ లేదా కేంద్ర మంత్రులకు కానీ వివిధ రాజకీయ పార్టీల నాయకులు కానీ వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ తరఫున వెళ్ళిన ప్రతినిధి వర్గంలో నేను కూడా ఉన్నాను, స్వయంగా విజ్ఞప్తి చేశాను.
yeah yeah yeah
ఇప్పుడు Orissa నాయకులు ఎన్నికవుతున్న ధర్మేంద్ర ప్రధాన్ ఆయన కూడా మన పట్ల సానుభూతి ఉన్నటువంటి మంత్రి. ఇది కాకుండా నితిన్ గడ్కరీ గారు కూడా మనకు చాలా సులభంగా ఒక అభిమానంతో ఆయన మనకు Amaravati Anantapuram express railway express ఒక శీఘ్ర రహదారిని ఆయన నిర్మాణం మంజూరు చేశారు.
yeah
మళ్ళీ కూడా వాటిని పునరుద్ధరించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు మీకు ఉదాహరణ
వీటితో పాటు పోర్టుల లింక్ ఏదైతే ఉందో ఆ పోర్టుల లింక్ కూడా, coastal corridor,
coastal corridor, Kakinada ఒక petroleum complex నిర్మాణం కూడా మాట ఇచ్చినారు
Rammohan
yeah petroleum complex నిర్మాణం,
కానీ అది నిర్మాణం జరగలేదు.
university ఒకటి,
yeah
ఎందుకంటే రాష్ట్రంలో విస్తార దాదాపు 952 కిలోమీటర్ల ఒక విస్తారమైన కోస్తా ప్రాంతం, ఒక ఆస్తి, ఒక మనకు సహజంగా ఏర్పడినటువంటి వనరది.
బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్.
అది కాకుండా లక్షలాది మంది మన జాలర్లు, మత్స్యకారులు ఈ సముద్రంలో కానీ చేపలు పట్టడానికి కానీ ఇతర దీనిపైన ఆధారపడి జీవిస్తున్నారు. వాళ్ళ జీవనోపాధిని పెంపొందిస్తూ అక్కడ రహదారిని అభివృద్ధి చేస్తే కోస్టల్ కారిడార్లుగా అది చెన్నై, కలకత్తా దీంట్లో భాగంగా కానీ ఇంకే విధంగా కానీ ఏ విధంగా ఆచరణ రూపంలో చేస్తే బాగుంటుందో ఈ విషయం పైన వివిధ వర్గాలతో, మేధావులతో, సాంకేతిక నిపుణులతో, రాష్ట్ర శ్రేయస్సును అభివృద్ధిని కోరుకునే అన్ని వర్గాలతో సమగ్రంగా, ఇంక్లూడింగ్ Vaikapa నాయకులు ఓడిపోయినంత మాత్రాన వాళ్ళు దూరంగా ఉంచాల్సిన అవసరం లేదు.
yeah yeah
వాళ్ళ సలహాలు కూడా స్వీకరిస్తూ వాళ్ళని కూడా అవసరమైతే భాగస్వాములు చేసి ఈ రాష్ట్ర నవ్యాంధ్ర సమగ్రాభివృద్ధికి కృషి చేయాల్సినటువంటి ఒక బృహత్తరమైన మహత్తర కర్తవ్యము ఈ కొత్త ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వం పైనే కాదు, అన్ని రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాల పైన ఉంది. ఆ అంశాన్ని అందరూ గుర్తించి రాష్ట్ర ప్రజానీకం ఏకోన్ముఖంగా ఆ అంకిత భావంతో దాంట్లో ఆ కృషిలో నిమగ్నమైతే మరి చంద్రబాబు గారి ఈ సంకీర్ణ ప్రభుత్వం అందుకు చోదక శక్తిగా పనిచేయగలిగితే వచ్చే 5 ఏళ్లలో ఒక బ్రహ్మాండమైనటువంటి రాజధాని నిర్మాణము, అదేవిధంగా శీఘ్ర రహదారులు, మరి అదేవిధంగా రైల్వే జోను, ఇలాంటివి మనం ఎన్నో సాధించగలం. ప్రతిష్టాత్మకమైన కేంద్ర విద్యా సంస్థల నిర్మాణాన్ని కూడా వచ్చే 5 ఏళ్ళు పూర్తి చేసుకోగలిగితే ఐఐఎం, మిగతా ఐఐటి కూడా ఒక సమగ్ర రూపాన్ని తీసుకురాగలిగితే Andhra Pradesh ప్రపంచంలోనే అగ్రశ్రేణి ఒక రాష్ట్రంగా, ఒక ప్రాంతంగా నిలవగలుగుతుంది.
yeah yeah
అది మనకు గర్వకారణం, తెలుగు వారికి అందరికీ గర్వకారణమే. విడిపోయేంత మాత్రాన తెలంగాణ ప్రజలు మనము అన్నదమ్ములే కాబట్టి మరి ఆ శాంతి సౌభ్రాతృత్వాన్ని మనం నెరవేర్చుకుంటూనే, పాటిస్తూనే రెండు రాష్ట్రాల సమగ్రాభివృద్ధి మనం ఉండాలి. అందులో ఈ రాజధాని లేనటువంటి అధికంగా నష్టపోయినటువంటి వెనుకబడిన ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి నవ్యాంధ్ర, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రజలు వెనకబడి ఉన్నాయి అనేక ప్రాంతాలు వాటి సమగ్ర అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించే ఒక బాధ్యత ఈ కొత్త చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఉంది. దానికి సహకరించాల్సినటువంటి అనివార్యత, బాధ్యత మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పైన ఉన్నది. ఇంతకు ముందు మాదిరి మాయ మాటలు చెప్పి తప్పించుకునే వైఖరి తీసుకోరని అనుకుంటున్నాను. ఎందుకంటే వాస్తవాల దృష్ట్యా వాళ్ళ ప్రాణవాయువు
యా, నెంబర్ గేమ్లో ఆంధ్ర కూడా కీలకంగా మారినటువంటి నేపథ్యంలో యా.
కీలకంగా ఉంది కాబట్టి ప్రధానమంత్రి కూడా మనల్ని విశ్వాసంలో చేసుకోవాలి, మనం కూడా ఆయన్ని నమ్మాల్సి ఉంటుంది.